ఐఆర్ఎస్ సర్వీస్ నుంచి కూడా పంచమ నరసింహమూర్తి గారిని కూడా ప్రజల్ని రెచ్చగొట్టడం వేరు.
విన్నారు. ఇందులో నాకు నచ్చింది ఏమిటి అంటే, వైలెన్స్ లేకుండా నాన్ వైలెన్స్ మెథడ్స్తో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాల దృష్టికి మన సమస్యను తీసుకురావడానికి చేసే ప్రయత్నంగా ఈ కమిటీ ఏర్పడినట్లుగా నారాయణరావు గారు చెప్పారు. నారాయణరావు గారు వచ్చి నాతో మాట్లాడినప్పుడు నేను ఒక విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పాను. ప్రత్యేక హోదా అన్నది వంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య నడుస్తున్నటువంటిది. ప్రత్యేక హోదా అన్నటువంటిది రాజ్యాంగానికి, ఫైనాన్స్ కమిషన్కి, అక్క ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి సంబంధించినటువంటి విషయం. ప్రత్యేక హోదా అన్నటువంటిది రాజకీయపరమైనటువంటిది. కానీ మనందరం కలిసి పోరాటం చేయటం మూలంగా ఉత్తరాంధ్ర వాళ్ళు ప్రత్యేక ప్యాకేజీని సంపాదించారు. ఆ ప్రత్యేక ప్యాకేజీ కోసం నేను వచ్చాను. అందులో అందులో భాగం కాబట్టి హోదా, ప్రత్యేక ఉత్తరాంధ్ర ప్రత్యేక ప్యాకేజీ రెండింటి కోసం, మన ప్యాకేజే కాదు రాయలసీమ వాళ్ళకు కూడా కలుపుకొని వెళ్ళడానికి అవకాశం ఉంది. అయితే నేను మొన్న ఎవరో మాట్లాడితే చెప్పాను సరదాగా, నేను ఎకనామిక్స్ వాడిని కాబట్టి నాకు తెలుసు ఇదంతా, హైయెస్ట్ లెవెల్లో పనిచేశాం కాబట్టి ఏం జరుగుతుందో గవర్నమెంట్లో తెలుసు. ఇప్పుడు ఈ ప్రాసెస్ జరిగినప్పుడు ఈ ప్రత్యేక హోదా అన్నటువంటిది ఫైనాన్స్ కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఇస్తుంది. ఎవరికి ఇచ్చింది అంటే పదకొండు రాష్ట్రాలు, ఇవన్నీ కూడా హిమాలయన్ స్టేట్స్ అంటారు. జమ్మూ కాశ్మీర్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఉన్నటువంటి పదకొండు రాష్ట్రాలకు ఇచ్చింది. క్రైటీరియా ఉంది దానికి. ఏమిటి క్రైటీరియా అంటే దానికి బార్డర్ స్టేట్ అయి ఉండాలి.